వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి నేటి వార్తా విశేషాలు వింజుమూరు మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ గా పదకొండు వార్డు సభ్యురాలు గుండం సుశీల ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు గత ఉప సర్పంచ్ జయలక్ష్మి ఇటీవల తన పదవికి రాజీనామా చేయడంతో ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహణ అనివార్యమైంది ఈ నేపథ్యంలో స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ వార్డు సభ్యుల సమక్షంలో ఉప సర్పంచ్ ఎన్నికను లాంఛనంగా చేపట్టారు ఈ క్రమంలో సభ్యులందరూ కలిసి ఏకాభిప్రాయం మేరకు ఉప సర్పంచ్ గా గున్నం సుశీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు ఎంపీడీఓ శ్రీనివాసులు రెడ్డి సర్పంచ్ నల్లగొండల సుజన ఈవో పిఆర్డీ ఓపి శ్రీనివాస్ ఈవోకే రామారావుల సమక్షంలో ఎన్నికల అధికారి తిరుమలయ్య ఉప ఎన్నికను నియమ నిబంధనల మేరకు ప్రశాంతంగా పూర్తి చేశారు కాగా ఉప ఎన్నిక సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ వీరప్రతాప్ తమ సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్టలు కలిగి ఉండగలనని నేను స్వీకరింపబోగు బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను ఉప సర్పంచ్ ఎన్నిక సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈరోజు ఈ ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహించడం జరిగింది మనకు రెండు నెలల క్రితం ఇక్కడ ఉన్నటువంటి ఉప సర్పంచ్ తన యొక్క వ్యక్తిగత కారణాలతోటి రాజీనామా చేయడంతో ఈ ఉప సర్పంచ్ ఖాళీ ఏర్పడింది మనకు ఈ ఉప సర్పంచ్తో పాటు ఊటుకూరు గ్రామ పంచాయతీలో ఒక వార్డు మెంబరు అలాగే జనార్దనపురంలో ఒక వార్డు మెంబరు ఖాళీగా ఉన్నారు వీటికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘానికి రిపోర్టు పంపడంతో పాటు ఈ పంపడంతో ఈరోజు మనకు ఈ ఉప ఎన్నికకు నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది ఈ నోటిఫికేషన్ మేరకు వార్డు సభ్యులందరికీ కూడా నోటీసులు పంపించి ఈరోజు ఎలక్షన్ ఆఫీస్ అయినటువంటి మన పంచాయతీరాజ్ ఏఈ గారు తిరుమల గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఉప సర్పంచి ఎన్నిక ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో వార్డు సభ్యులందరూ కూడా పాల్గొని కోరం అవ్వడంతో ఉప సర్పంచ్ ఎన్నికలకు ఏకగ్రీవంగా గున్నం సుశీల గారిని ఎన్నిక చేయడం జరిగింది వీరు పదకొండవ వార్డుకి వార్డు సభ్యులుగా ఉన్నారు వీరు తన పదవీ కాలం బ్యాలెన్స్ ఉన్నంత వరకు కూడా ఉప సర్పంచ్గా వాళ్ళు తమ యొక్క విధులను నిర్వహిస్తారు ఈ యొక్క ఎన్నికలో మనకు ఎలక్షన్ ఆఫీసర్తో పాటు అలాగే అలాగే గారు గ్రామ పంచాయతీ కార్యదర్శి సర్పంచ్ గారు మరియు వార్డు అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుసుకుంటాం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్యన నరేంద్రబాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాబ్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీవన్ను డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మిల్క పడుట పేగు పూత వరిబీజం హెర్నియా నరాలు ఊపడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పైల్స్ మొలలు ఫిషర్ లూటి లైపోమా కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులు పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాముకాటు కాటు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి